ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారికి మా వందనాలు. మేము అనుకున్న విధంగా మా రామకృష్ణ గారిని మేము గెలిపించుకున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మా కోరికల నిమిత్తం మొదట మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. మేము అనుకున్న విధంగానే ఆ బాబు గారిని మేము గెలిపించుకున్నాం. మా కోరికలను కూడా బాబు తీరుస్తున్నారు, మేము గట్టిగా నమ్ముతున్నాం. ఎప్పుడు కూడా వాళ్ళ ఆశీర్వాదాలు మా మీద ఉంటాయని మేము నమ్ముతున్నాం.
నుంచి మూడు వేలు ఇస్తూ ఉన్నారు, మూడు వేలు ఇస్తూ ఉన్నారు జగన్. అంటే ముందు ఐదు సంవత్సరాలు
ఏం అర్థం కాలేదు చెప్పింది.
మూడు వేల నుంచి మూడు వేల నుంచి ఐదు సంవత్సరాల నుంచి
మూడు వేలు ఇస్తున్నారు ఐదు సంవత్సరాల నుంచి.
అంతే, ఇంకేం అంతే, ఐదు సంవత్సరాలు ఇస్తూ ఉన్నారు.
రెండు ఇప్పుడు మనం ఇచ్చేది ఆరు వేలు.
ఆరు వేలు సంతోషం.
ఏముంది నీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఆరు వేలు
నువ్వేమనుకుంటున్నావు?
ఏమన్నా సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉన్నావు.
మూడు వేల రూపాయలు ఇచ్చారు. కానీ కానీ మాకు వయస్కులో ఏమి వికలాంగులకైతే మూడు వేలతోనే ఆపివేశారు. ఈ ప్రభుత్వంలో ఆరు వేలు వచ్చినందుకు మాకు ఆనందంగా ఉన్నది. ఇంకా మా మా వికలాంగులకి ఇంకా ప్రయోజనాలు చేయాలని మేము కోరుకుంటున్నాం ఎమ్మెల్యే గారిని.
ఏం కావాలా?
మన వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి శిరసు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాము మా దివ్యాంగుల తరఫున. ఒకరు ఇద్దరు కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల మంది వికలాంగులు ఓటు వేసి ఈరోజు ఆయన చంద్రబాబు నాయుడు గారు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము నెరవేర్చుకున్నాం, ఆయన్ని గెలిపించుకున్నాం. అదేవిధంగా వెంకటగిరి మున్సిపాలిటీలో కూడా ఒక మూడు మూడు వేల మంది దాకా ఉన్నారు నియోజకవర్గం మొత్తం కూడా. సార్, మీకు తెలియజేయడం ఏంటంటే ప్రతి నియోజకవర్గంలో వికలాంగుల కాలనీ ఉండాలి సార్. ఆ దిశగా కొంచెం ప్రయత్నించండి నా కోరిక సార్. పెన్షన్ పెంచిన దానికి చాలా కృతజ్ఞత సార్. ఇంతకుముందు మా టౌన్ అధ్యక్షుడు రమేష్ గారు కూడా మాట్లాడారు ఆ సబ్జెక్టు. మళ్ళా నేను మాట్లాడుకుంటే నేను వేరే సర్వీస్ చేస్తాను. Thank.
మా పింఛని మూడు వేలకు ఎప్పుడు చేశాడంటే మాకు ఐదో సంవత్సరం పెట్టినాక జనవరికి చేశాడు మూడు వేలు. ఇప్పుడు మాకు బాబు చంద్రబాబు మాకు వెంటనే నాలుగు వేలు పింఛను.
ఆరు వేలు.
నాలుగు ఫస్ట్ ఎన్టీ రామారావు ముప్పై రూపాయలు చేసిన తర్వాత బాబు వచ్చినాక మాకు డెబ్బై రూపాయలు పింఛన్ ప్రకారం ఇచ్చాడు మాకు. మళ్ళా తర్వాత రెండు వందలు, రెండు వందల తర్వాత రెండు వేలు చేశాడు. ఇప్పుడు ఇప్పుడు నాలుగు వేలు బాబు నాలుగు వేలు చేశాడు మా ముసలోళ్ళకు.
ప్రజలందరికీ మన వెంకటగిరి నియోజకవర్గంలో మూడవసారి గెలిచి వెంకటగిరిని అభివృద్ధి ప్రదాత కురుగొండ్ల రామకృష్ణ గారికి నమస్కారాలు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి రైతులకి ఉరితాడు బిగించాడు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు పాస్బుక్లు కొత్తగా ఇచ్చిన పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకొని మా తాత తరాల నుంచి వస్తున్న ఆస్తులన్నీ మాకు సంబంధం లేకుండా అతని బొమ్మ వేసుకుని పాస్బుక్లు ఇచ్చాడు. కైల్లో రాళ్ళు వేస్తే అతని బొమ్మకి, మా కైల్లో రాళ్ళు కూడా అతని బొమ్మ వేసుకున్నాడు. కాబట్టి రైతులంతా కూడా ఆలోచించి ఈసారి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయటం, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మన కురుగొండ్ల రామకృష్ణ గారికి మరీ మరీ వందనాలు సార్. మాది సిద్ధవరం. నేను ఒక రైతు కుటుంబంలో ఉన్నవాడిని. ఎప్పుడు పాస్బుక్లు నాకు యాభై సంవత్సరాలు అయితే ఒక రాజముద్ర అనేది ఉండేది. ఏ ఏ పార్టీ వచ్చినా ఎవరిది అది చంద్రబాబుది కావు కాదు, అప్పుడు ఇందిరాగాంధీది కాదు, ఈ ఈ విధంగా ఎవరు పెట్టింది లేదు. ఇప్పుడు మా తాత పేరు, మా ఫోటో అవి మాత్రం ఉండేది. ఇప్పుడు మా తాత ఫోటో లేదు, జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది. ఈ ఈ యాక్ట్ ఒక ఆఫీసర్ని పెట్టి మా పొలాలే మాకు దక్కకుండా చేస్తారని మాకు భయంగా ఉంది. దీని గురించి ఫస్ట్ సంతకం సైట్ యాక్ట్ మీద పెట్టడం చంద్రబాబుకి ధన్యవాదములు.
నమస్కారం. మన వెంకటగిరి టైగర్ కురుగొండ్ల రామకృష్ణ గారు ముచ్చటగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినందుకు నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఇంకొకటి అందరికీ తెలియని విషయం ఏంటంటే, రీసర్వే అనే ఒక పేరుతో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎవరి భూమిని అంటే వాళ్ళ తాతల మీద ఉంటే వాళ్ళ తాతల మీదనే వచ్చింది, వాళ్ళ తండ్రుల మీద ఉంటే వాళ్ళ తండ్రుల మీదనే వచ్చింది. అది ఎవరు పొలంలో ఉండారో వాళ్ళ మీద ఎవరికీ రాలేదు రీసర్వే అంటే. మనం మేము అనుకున్నది ఏంటంటే రీసర్వే అంటే ఎవరు పొలంలో ఉండారో చుట్టుపక్కల పొలంలో వాళ్ళని విచారించి వాళ్ళకే ఇస్తారని అనుకున్నారు. కానీ అలా జరగలేదు. ఆయన బొమ్మ వేసుకొని రాజముద్ర లేకుండా ఎవరు ఇంతకు ముందు గతంలో వాళ్ళ తాతల మీద ఉంటే, ఇప్పుడు మా తాత మీద ఉంటే మా తాత మీదనే వచ్చింది, మా నాయన మీద ఉంటే మా నాయన మీదనే వచ్చింది. ఇది రీసర్వే. కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ఆ రీసర్వే అనేది పరమదండగా, అది చాలా వేస్ట్ అయిపోయింది. వేస్టే కాదు, అసలు దేనికి పనికి రాకుండా పోయింది రీసర్వే అనేది. ఇది మటుకు చంద్రబాబు నాయుడు గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. దీన్ని సక్రమ మార్గంలో నడిపిస్తారని మా రైతుల తరఫున మేము కోరుకుంటున్నాం.
మన కురుగొండ్ల రామకృష్ణ అన్నగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మూడోసారి ముచ్చటగా గెలిచారు, చాలా సంతోషంగా ఉంది. మన అన్నా క్యాంటీన్ ఎత్తేసారు. అన్నా క్యాంటీన్ ఎత్తేసినా కూడా మన కురుగొండ్ల రామకృష్ణ అన్నగారు మూడు సంవత్సరాల నుంచి ఆయన సొంత నిధులతో ఈ వెంకటగిరి నియోజకవర్గంలో దాన్ని కంటిన్యూగా చేశారు. చాలా ఆయనకి అదే కలిసి వచ్చింది. ఎక్కడ పట్టినా ఈ పొదుపులు పొదుపు ఈఓలు, ఆడ ఆశా వాలంటీర్లు అన్నగారి ఆడన్నా మీటింగ్ పెడితే అన్నం పెట్టుకుంటా పంపడని ప్రతి ఒక్కరూ నాకు చెప్పారు. ఆ దేవుడు ఆయన్ని ఆ అన్న అన్నదాతనే సుఖీభవ అంటాడు. అంతే అదే కలిసి వచ్చింది అన్నకి, నాకు తెలుసు. ఆ ముఖ్యంగా పెన్షన్ అంటారా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముప్పై రెండు వేల పంతొమ్మిది ముప్పై నాలుగు లక్షల పెన్షన్లు ఉంటే దాన్ని అరవై నాలుగు లక్షల పెన్షన్లు మన చంద్రబాబు నాయుడు తెచ్చాడు. ఈ ఇప్పుడు అరవై ఐదు లక్షలు పెన్షన్లు ఇస్తున్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి లక్ష లక్ష పెన్షన్లే అదనంగా ఇచ్చాడు. మనం డబల్ చేసాం. ఇప్పుడు అరవై ఐదు లక్షల పెన్షన్ని దాన్ని నాలుగు వేల రూపాయలు ఒక్కొక్కరికి నాలుగు వేలు ఇచ్చాడుగా ఆ మహానుభావుడు సంతకం పెట్టేశాడు, తొలి సంతకము. వికలాంగులు కూడా మా ఊర్లో ఉంటే నాయనా ఆరు వేలు ఇస్తారు మీకు అంటే సత్యం చేయ అన్నాడు. మాకు మాకు ఒకడు పక్కింటి ఒకడు మోగోడు అంటే నేను సత్యమే చేసేసిన ఇస్తారని ఆ నమ్మకంతో నేను చాలా సంతోషము. ఈ ప్రభుత్వము మా తెలుగుదేశం ప్రభుత్వం ఎవరికి అన్యాయం చేయదు, అందరినీ సమానంగా చూస్తుంది. అలాగనే ల్యాండ్ డెవలప్మెంట్ అంటే ఆయన బొమ్మలు వేసుకోవటం కరెక్ట్ కాదు. అందువల్ల అందువల్ల మన చంద్రబాబు నాయుడు దాన్ని అన్ని రద్దు చేసినారు. చాలా సంతోషంగా ఉంది. నమస్తే.
మనం నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చే అవకాశం కల్పించాము. ఎందుకంటే మా నాయకుడు, యువ నాయకుడు లోకేష్ బాబు ఒకటే చెప్పాడు, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పున్నాం. అందులో భాగమే ప్రతి సంవత్సరం నాలుగు లక్షలు ఉద్యోగాలు అంటే ఐదు నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షలు పూర్తి చేసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకే దీని గురించి మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఇస్తున్నాం పోస్టులు. దాని గురించి మీరు ప్రిపేర్ అయ్యి దాని గురించి చెప్పండి అమ్మా.
మన వెంకటగిరి అపర భగీరథులు కురుగొండ్ల రామకృష్ణ గారికి మా నిరుద్యోగ యువత తరపున మరియు నేను దివ్యాంగుని కూడా సార్, ఈరోజు చూస్తే నిజంగా మా నిరుద్యోగుల్లో చాలా ఆనందం, ఉత్సాహం, నమ్మకం ఏర్పడింది. ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి సంతకం మా నిరుద్యోగులను గుర్తించి ఇప్పటికే వయసు రీత్యా
ఏజ్ లిమిట్ అయిపోయే స్థాయికి వచ్చేస్తున్నాం. ఇప్పటికైనా మా జీవితాల్లో వెలుగు వస్తుందని అనుకున్నటువంటి సందర్భాల్లో అత్యధికంగా మంచి మెగా డిఎస్సి ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆనందింపజేశారు. ఈ మేల్ని మర్చిపోం సార్. అదేవిధంగా నేను దివ్యాంగుని కూడా. ఇప్పటి వరకు మూడు వేల రూపాయల పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు. ఒక దివ్యాంగుడు అంటే సాధారణంగా ఇప్పుడు పెరుగుతున్నటువంటి కుటుంబ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కాస్త జీవనం కఠినంగానే కష్టంగానే జరుగుతున్నది, ఇంటికి కూడా భారంగా అవుతుంది. కానీ నేను నాతో పాటు నాలాంటి దివ్యాంగులందరి కుటుంబాల్లో కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. మా వల్ల దివ్యాంగుల కుటుంబాలు సంతోషంగా ఉండే స్థాయికి బాబు గారు, చంద్రబాబు గారు తీసుకురావడం నిజంగా దివ్యాంగులు అంటే ఒక చిన్నపాటి ప్రభుత్వ ఉద్యోగాన్ని మాకు ఇస్తున్నారు అనేటువంటి భరోసా, మా జీవితం మీద మేము ఆధారపడగలమనేటువంటి భరోసా మాకు ఇచ్చినందుకు మేము చాలా రుణపడి ఉంటామని ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. ఒక్క మాట సార్, మాకు ఉన్న చిన్న సమస్య సార్. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక మంది దివ్యాంగులకు స్వయం ఉపాధి రుణాలు ఇచ్చేవాళ్ళు కార్పొరేషన్ ద్వారా. రెండు వేల పంతొమ్మిది తర్వాత అలాంటి రుణాలు మేము ఎప్పుడు కూడా ఎవరు కూడా పొందలేదు సార్. అసలు ఆ కార్పొరేషన్ ఉందో లేదో తెలియదు. ఉన్నా మా లాంటి వాళ్ళకి ఎలాంటి రుణాలు ఇస్తే మేము సొంతంగా ఆధారపడి జీవించేటువంటి అవకాశం ఉంది, అది లేదు. దయవంచి మీరు కూడా మా దివ్యాంగులకి ఈ సదుపాయాన్ని ఈ ప్రభుత్వంలో దగ్గర చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఇలాంటి గొప్ప సదుపాయాల్ని, అవకాశాల్ని ముఖ్యంగా యువతకి మరియు నిరుద్యోగులకి మరియు ముఖ్యంగా దివ్యాంగులు, ఏ ప్రభుత్వం కూడా దివ్యాంగుల్ని పెద్దగా పట్టించుకున్నట్లేదు. ఏదో అవసరం కొద్దీ ఒక వెయ్యి రెండు వేలు పెంచుకుంటూ వచ్చాడు, కానీ ఇంత భారీ స్థాయిలో పెంచడం మాకు నిజంగా సంతోషాన్ని ఇచ్చిందని, మీ మేలు మర్చిపోమని, ఎల్లప్పుడూ కృతజ్ఞతలుగా ఉంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకున్నాను సార్. ముప్పై ఎనిమిది సార్ అనుకుంటామండి. ఇప్పుడు గనక ఈ మెగా ఆల్రెడీ మనం అప్లై చేసాం, పడ్డప్పుడల్లా ఏదో వస్తుందని చెప్పడం, ఈ ఐదు సంవత్సరాలు ఏదో ఈ సంవత్సరం వేస్తున్నారు, ఈ నెలలో వేస్తున్నారు, వచ్చే నెలలో వేస్తున్నారు అని చెప్పి ఎదురు చూడడం తప్ప మాకు వచ్చినటువంటి దగ్గరికి వచ్చినటువంటి అవకాశాలు ఏవీ లేవు సార్. దీన్ని నమ్ముకుని ఇంకో ఉద్యోగం కూడా చేయలేము సార్. ముఖ్యంగా బీఈడీ చేసిన వాళ్ళైతే ఒక టీచింగ్ ప్రొఫెషన్ తప్ప ఇంకొక ఉద్యోగం చేయలేని పరిస్థితి. నిజంగా ఇప్పుడు మాకు ప్రభుత్వం మారడం, బాబు గారు రావడం, వచ్చిన వెంటనే మొదటి సంతకం పెట్టడం, ప్రతి నిరుద్యోగి, ముఖ్యంగా వయసు అయిపోతున్నటువంటి వాళ్ళ దృష్టిలో, ప్రభుత్వ ఉద్యోగానికి అర్హత కోల్పోబోతున్నటువంటి దృష్టిలో ఇది ఒక మాకు నిజంగా దైవ దేవుడిచ్చినటువంటి అవకాశంగా మేము భావిస్తున్నాం. ఈ అవకాశాన్ని మేము ఉపయోగించుకుని భవిష్యత్తులో మేము కూడా ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించుకుంటామని మీకు తెలియజేసుకుంటూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం సార్.
వాళ్ళకి ఆరు వేల రూపాయలు అంటే మూడు వేల నుండి ఆరు వేలు చేశాడు. వాళ్ళు ఏ పనులు చేసుకోలేరు కాబట్టి మినిమం వాళ్ళ జీవనాధారానికి అవసరం అని చెప్పి చేయడం జరిగింది. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షాన, అభివృద్ధి పక్షాన ముందుంటుంది. వైసీపీ అలా లేదు. మీరు చూసారా ఈ విధంగా ఇప్పుడు పెట్టి మాట్లాడి ఎక్కడ చూసారా? ఎమ్మెల్యే చూసారా? ఏ ఏ నియోజకవర్గంలో కానీ ఈ విధంగా కూర్చొని పెట్టి మాట్లాడడం ఉన్నారా? అసలు కనబడలా. కాబట్టి ఎప్పుడు కూడా ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా అదేవిధంగా పనిచేస్తారు. అందరూ కూడా ఎవరు కూడా వైసీపీ పార్టీలాగా ఉండరు. అంటే ఇది క్రమశిక్షణ గల పార్టీ.
కావాలనే సైకిల్ కావాలా రావాలా?
రుణపడి ఉన్నా వెంకటగిరి టౌన్ ఒకటే మనకు మంచి మెజార్టీ ఇచ్చింది. అన్ని మండలాలు ఎనిమిది వేలు వస్తే ఒక్క మున్సిపాలిటీలోనే ఎనిమిది వేలు లక్షలు వచ్చాయి. అందుకని నేను కూడా రుణపడి ఉన్నా.
కూర్చో కూర్చోన్నా కూర్చోన్నా మీరు కూర్చోండి అన్న, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. బాయ్ బాయ్, మీరు పక్కకి రండి అబ్బా.